కానీ
ఓం మధ్యగతం వాతేన సగరేణ రక్షా విశ్వేత్వాతే
గట్టిగా మూత వేసేయండి, పర్వాలేదు, గట్టి మూత వేసేయండి.
నీకు తాత బాగా వచ్చిందిరా చిన్నోడు, తాత తాత అని బాగా వచ్చింది చూడు.
ఇవి రక్ష మాఘమాసం నల్లాళ్ళు ఉంచుకోవచ్చు, ఎటువంటి అభ్యంతరం లేదు. ఆరోగ్యం ఇచ్చేటువంటి రక్ష కనుక దాన్ని మీరు శుభ్రంగా ధారణ చేయండి. ఓం బృహత్సామక్షత్రవృద్ధవర్ధవృశ్రయం దృష్టభోజ సుగతీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యగతం వాతేన
ఇక్కడ కింద కూర్చోలేని వాళ్ళ కోసం ఇలా ఏర్పాటు చేశారా?
ముహూర్త శుభముహూర్తో అస్తు.
కింద కూర్చునే వాళ్ళకి ఆ ఫ్రెండ్ అందరూ కూర్చోలేరు కదండి.
తత్సమయే సూర్యాదీనాం నవానాం అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఈ రోజు అదే సూర్యనారాయణ మూర్తికి పాలు పొంగించుకున్నారు. అంటే రోజు ఇలా ఉంటుందా పూజ?
రక్షాబంధనం ధారణ చేయండి. ఈ రక్షాబంధన ఇప్పుడు వెంటనే పూజ అయిపోయిన వెంటనే తీసేయాలనేటువంటి రూల్ లేదండి.
ఈ రోజు సూర్యనారాయణ ఇక్కడ పాలు ఆ చివరి పొంగించారా? వీళ్ళందరూ ఒకేసారి పొంగించారా?
మాఘమాసం నెలల్లో కూడా ఆయుష్ను ప్రసాదించేటువంటి కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం తిన్నా ఏం తాగినా దానికి దోషం లేదు.
అంటే పిడకలు అన్ని వెళ్ళి తెచ్చుకున్నారా? తెచ్చుకుని పాలు పొంగించుకున్నారా?
ఆత్మే చాలా పవిత్రమైనది. ఆత్మ మనలో ఉంది కనుక శరీరం అంతా కూడా పవిత్రమే. దాన్ని రక్షాబంధనం కట్టుకున్నాం కదా, ఎక్కడికైనా వెళ్ళొచ్చా, పరామర్శకు వెళ్ళొచ్చా, ఏమైనా తాగొచ్చా, తినొచ్చా అని మీరు అభ్యంతర పడక్కర్లేదు కనుక చేతికి ఎల్లప్పుడూ ఉంటుంది. మాఘమాసం దాకా మీరు నిర్భయంగా రక్షాబంధనం ధారణ చేయండి. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు.
వెళ్ళరా కాసి.
ఏ
అసలు కా- మీ అత్తయ్య గారా?
ఏ ఎక్కడికి
ఇలా వచ్చి చిన్నోడు రా. మీ మనవడి కోసమండి, అసలైన వాళ్ళ దగ్గరికి వెళ్తలేదు వీడు.
ఏరా ఇద్దరు సరిపోతారు, ఆడుకుంటారా?
ఇంగో ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు.
మా అమ్మ
అయ్యో ఒరే ఒరే వద్దురా.
అయ్యా, బయట అర్ఘ్యప్రదానం చేద్దాం అనుకున్న వారు ఇప్పుడు ఈ పూజతో పాటు చేయించేస్తానండి.
అదే ఆ ఈడు మీ దగ్గరికి ఎందుకు వస్తున్నాడో నాకు అర్థం అవుతుంది. మీరు అసలు తెలియదు కదా వీడికి.
అందరూ చెంబు ఉద్ధరిని అక్కడ వాటర్ చేతిలో తీసుకుని వస్తే ఇక్కడ మీరు చేసినప్పుడే మీకు మీకు కూడా చేయించేస్తాను.
అంటే వీళ్ళు అక్కడ కదా రోడ్డు మీద ఉంటారు కదా.
ఎందుకంటే ఆల్రెడీ పన్నెండున్నర అయిపోయింది.
అయ్యో ఇద్దరిని తీసుకో.
మనకి ఇంకా ఐదు నుంచి ఒక గంట కార్యక్రమం ఉంటుంది. దాంతో పాటుగా ఇది చేసేసి అందరూ కూడా యజ్ఞ ప్రసాదం స్వీకరించవచ్చు.
ఒరేయ్, నేను అసలు తెలుసా నీకు, నా దగ్గరికి వచ్చేస్తున్నావు నువ్వు.
కాబట్టి మీరు రెండో బ్యాచ్ అనేటువంటి లేదండి, ఇంకా ఒక బ్యాచ్ తోటే పూర్తి అయిపోతుంది. మళ్ళీ ఎందుకంటే మనం సభ్య నాలుగింటికి మనం వెయ్యి మందితోటి ఈ ఆదిత్య హృదయ పారాయణ అనేటువంటి ఉంటుంది.
దా.
కాబట్టి దానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి అందరూ కూడా అలా సిద్ధపడండి. రెండో బ్యాచ్ లేదు. ఇంకా సూర్యారాధన అయ్యా, మీకు అక్షతలు, పాకు చెక్క, ఏమంటే పశువు కొమ్ము, చిల్లర పైసా ఇవన్నీ రాశాయండి. అవి ఒక పళ్ళెంలో సర్దుకోండి. సర్దుకుని కాస్త ఎర్రక్షతలు కలుపుకోండి. కుంకుమ వేసి కలుపుకున్నా పర్లేదు, ఎర్రగంధంలో కలుపుకున్నా ఆ పళ్ళెంలో కొద్దిగా ఎర్రక్షతలు బియ్యం వేసి కలుపుకోండి. బియ్యం ఒక విఘ్నేశ్వర పళ్ళెంలో తీసుకొచ్చాను. ఎందుకంటే ఆల్రెడీ మనం దాంట్లో గణపతిని ఉద్వాసం చెప్పేశాను కాబట్టి ఆ బియ్యం పళ్ళెంలో ఎర్రక్షతలు కుంకుమ వేసుకుని కానీ లేదా ఎర్రగంధం వేసుకుని కానీ ఎర్రక్షతలు అందులో కలుపుకోండి.
నా తల మీద అడ్డొచ్చేస్తుందా ఇందాక నుంచి? అక్క అదిగో అక్క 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 కాకి అక్కని పిలు. ఏ అగరబత్తీలు అంటూ పెట్టు. లక్ష్మీ దుర్గా వాళ్ళు ఏరి? ఆహా
అలా తీసుకున్న తర్వాత మగవాళ్ళు ఆడవారి చేతిలో పసుపు కొమ్ములు, ఒక్క తర్వాత పచ్చిమిరపకాయ, ఎర్రక్షతలు ఒక పట్టుకోను తీసుకుని మగవారికి ఇస్తే మగవారు ఎక్కడ పెట్టాలో మేము చెబుతూ ఉంటాం, అది పెడుతూ ఉండండి.
శ్రావణి మీ శ్రావణి అదిగో అక్క అదిగో అక్క అదిగో అక్క పిలు, అక్కని పిలు. ఏడకూడదు చూడు. ఫోటో తీనండి.
ఇక్కడ ద్వాదశాదిత్యులు పన్నెండు మంది ఆదిత్యుల్ని కూడా ఆవాహన చేస్తూ ఉంటారండి. ఇది కాలచక్రము. అంటే మనం గడియారం పెట్టుకుని చూస్తూ ఉంటాం, ఇంట్లో సమయం పెట్టుకుని చూస్తూ ఉంటాం. ఆ గడియారానికి ఆధారభూతమైనటువంటి స్థానం ఏదైతే ఉందో ఇప్పుడు అవన్నీ కూడా ఆవాహన చేయడం జరుగుతుంది. దాన్నే త్రిశ అంటాం. మనం ప్రతినిత్యం కూడా అర్ఘ్యము నమస్కారాలు చేస్తున్నాం అదే త్రిశపూర్వకంగా. అటువంటి త్రిశ చేత ఆరాధన చేస్తూ ఉంటాం.
చూసుకోండి ఎలా వచ్చిందో, లేకపోతే మళ్ళీ తీస్తాను.
మీరు శ్రద్ధగా దృష్టి పెడితే మీకు అర్థమవుతూ ఉంటుంది విషయం.
ఏ ఊరమ్మా?
ఆ యంత్రం దగ్గర పెట్టుకోండి.
కొమరిపాలెం అండి.
మీకు కరపత్రం ఇచ్చారు, యంత్రం ఇచ్చారు, సూర్యనారాయణమూర్తి యంత్రం అని చెప్పి ఇచ్చారు.
ఆ?
దాంట్లో తూర్పుగా ఉంటుంది, తూర్పు, ఆగ్నేయం, దక్షిణం ఇవన్నీ కూడా ఉన్నాయండి, చూసుకోండి.
నేను రాలేదండి, ఈరోజు చూద్దామని వచ్చాము.
తూర్పు అంటే ఇటువంటి కొంగుదురు మామిడాకు వైపు తూర్పు అండి,
బాబే అండి, మా ఆడపడుచు గారు వాళ్ళ మనవడు. వాళ్ళు పూజ చేయించుకుంటున్నారు అనేసి తీసుకొచ్చారు.
మామిడాకు వైపు తూర్పు అండి. ఇటువంటి దొగురుపాటి కాలవారం దక్షిణం, పందలపాక వైపు పశ్చిమం, పెద్ద కాలం వైపు ఉత్తరం. అలా మీరు పెట్టుకుని దాన్ని తగ్గట్టుగా ఆరాధన చేసుకోండి.
పిలుస్తున్నాడు బాబు.
తూర్పు అనేటువంటిది మామిడాకు వైపు ఉంటుందండి మనకి.
గుచ్చుకుంటూ గుచ్చుకుంటు వద్దు, గుచ్చుకుంటుంది, ముట్టుకోకూడదు.
ఇక్కడ యంత్రం ఇక్కడ
ఇంకో వస్తాడు
తమలపాకు ఇక్కడ మామూలుగా ఉంటుంది, యంత్రం మీద ఆ రేకులు ఉన్నాయి కదా, రేకుల్లో పెట్టచ్చు.
చిన్నడు చేస్తున్నాడు నీ వంక. పిలు బాబు అని పిలు. పెద్ద కాదురా బాబు అను, బాబు అను.
మా అందరూ కూడా శ్రద్ధగా వినండి.
అడుగు పిలుస్తున్నాడు నిన్ను.
ఆవాహన అవుతోంది. చెప్పింది చెప్పినట్టుగా చేస్తూ ఉండండి.
అది వచ్చింది చూడు, చిన్నడు వచ్చాడు.
ఆ యొక్క కుంకుమ మొట్టమొదటి తూర్పులో కుంకుమ
రేఖ ఉంటుందండి. ఆ రేఖ మీద మిత్ర అంటే చైత్ర మాసాధిపతి మిత్రుడు వస్తాడు.
నీకు తెలుసురా, పిసికేస్తున్నావు, పట్టుకో తప్పురా.
చెప్పండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ
ఇద్దరు ఫ్రెండ్స్ లో చేసేస్తున్నారే, ఇద్దరు ఎప్పుడు చూసుకోకపోయినా. అమ్మేది చిన్నోడు, అమ్మేది అమ్మ, అమ్మేది
అమ్మేది
ధీమహి తన్నో
అమ్మ చూపించు.
అయి
ఆదిత్య ప్రచోదయాత్. ఆ తూర్పులో కుంకుమ రేఖ మీద చైత్రమాసాధిపతి మిత్ర ఆవాహయామి.
ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు, ఇద్దరు ఫ్రెండ్స్ అయిపోయారు. తీసుకెళ్తారా మీ ఇంటికి? తమ్ముడా, వీడికి వన్ ఇయర్ అయిందా?
one year five six months.
అదే ఆ తూర్పు రేఖలో పెట్టండి. మీరు యంత్రం దగ్గరికి వచ్చి చూస్తూ ఉండండి.
అయితే ఈడే చిన్నోడు, ఈడే పెద్ద, మీ వాడే పెద్దోడు.
ఆ తర్వాత రెండు వైశాఖం రవి మళ్ళీ అక్షతలు పోక యంత్రం తీసుకోండి.
వీడికి టూ మంత్స్ అయినట్టుంది వన్ డిసెంబర్ లో అనుకుంటా వీడి బర్త్డే మొన్న.
చెప్పండి. ఓం భాస్కరాయ
చిన్నోడు నా జుట్టు తీ,
జుట్టు పీకకరా
విద్మహే
ఇందాక నుంచి జుట్టు పీకేస్తున్నాడు.
కనిపించదు.
మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
ఒరే ఆడుకుని వస్తావు అనుకుంటా. నువ్వు చూడు అమ్మ, అదిగో అమ్మ చూడు, హాయ్ చెప్పు.
వైశాఖ మాసాధిపతిని రవిమావాహయామి. ఆ రెండో దాంట్లో అంటే నీకు కుడి పక్కకి దక్షిణ వైపుకి రవి అనేటువంటి ఆ పసుపు దాని మీద పసుపు రేఖ మీద పెట్టండి.
ఏయ్ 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 అంగా చూడు, బాబుతో ఆడుకోవాలి. నిద్ర వచ్చేస్తుంది వీడికి.
వైశాఖ మాసే రవిమావాహయామి స్థాపయామి పూజయామి.
పాలేదన తాగుతాడేమో వాళ్ళ
తర్వాత మూడు జ్యేష్ఠ మాసం. మళ్ళీ చెప్పండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
లైవ్ కూడా లింక్ పెడతారా?
మహద్యుతికరాయ ధీమహి
ఎందుకు యూట్యూబ్ లోనే కదా.
ఏమనుకుంటున్నా?
తన్నో ఆదిత్య ప్రచోదయాత్. భానుమావాహయామి. నాలుగో దాంట్లో పెట్టండి. మళ్ళీ తీసుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
ఓం భాస్కరాయ విద్మహే తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
శ్రావణ మాసాధిపతిం ఖగ మావాహయామి.
శ్రావణ మాసాధిపతి.
ఓం మళ్ళీ తీసుకోండి. భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
ఓయ్ ఇదిగో
భాద్రపదమాసాధిపతిం పూషమావాహయామి.
the the
అలా పెట్టండి. పూషమావాహయామి. మళ్ళీ తీసుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
వెళ్ళిపోదామా అమ్మ దగ్గరికి? వెళ్ళిపోదామా అమ్మ దగ్గరికి? వెళ్ళిపోదామా?
ఆశ్వీజ మాసాధిపతిని హిరణ్యగర్భమావాహయామి.
వెళ్ళి చూడు అంగ అక్క, అదిగో అక్క చూడు,
మళ్ళీ తీసుకోండి. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్.
అక్క నడు. అయితే అమ్మకి ఇచ్చేస్తాను రా. వెళ్ళిపోదాం.
కార్తీక మాసాధిపతి.